ముఖ్యమంత్రి రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో మరలా ముఖ్యమంత్రి రెడ్డిని ప్రజలు ఆశీర్వదిస్తారని ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పెద్ద చంద్రమౌళి నగర్ లో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధులతో ఐదు లక్షలతో సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడంతో పాటు నియోజకవర్గంలో మొదటిసారిగా ఎన్నికల ప్రచారాన్ని పడుగుపాడు నుండి ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో డిఏఏఏబి చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి వైసీపీ నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడు నల్లపురెడ్డి రజిత్ రెడ్డి జెడ్పీటీసీ శ్రీలత ఎంపీపీ పార్వతి డీఎల్డీఏ డైరెక్టర్ కాటంరెడ్డి రెడ్డి దినేష్ రెడ్డి పీఏసీఎస్ చైర్మన్ రామిరెడ్డి మల్లికార్జునరెడ్డి వైస్ ఎంపీపీ శివుని నరసింహారెడ్డి సర్పంచ్ లక్ష్మీనారాయణ ఉప సర్పంచ్ అహ్మద్ వైసీపీ నాయకులు జగన్ ఎంపీడీవో శ్రీహరి ఎంఆర్ఓ పద్మజ తదితర మండల అధికారులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారి వైపు మన రాష్ట్రం వైపు చూస్తున్నారు ఇక్కడ జరిగే సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కూడా ఇవన్నీ కూడా తెప్పించుకొని ఆయా రాష్ట్రాల్లో కూడా ఇవి అమలు చేయాలని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రులందరూ కూడా సిద్ధమైనారు జగన్మోహన్ రెడ్డి గారు ఇతర రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా నిలిచారు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల మనసు దోచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కుట్రలతో కుతంత్రాలతో ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ప్రయత్నం చేస్తూ అటు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్తో కూడా మంత్రాలు జరుపుతున్నాడు చంద్రబాబు నాయుడు ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే ప్రయత్నాలు చేస్తున్నాడు అవన్నీ కూడా దండగా ఎవ్వరూ ఏమీ చేయలేరు అందరూ ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తాడు ప్రజల ఆశీర్వాదం ఉంది ప్రజ పేద ప్రజల అండదండలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే మేము ఎవ్వరిని చూసి భయపడము ఇతర పార్టీలన్నీ ఒక్కటైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ప్రజల్లోకి వస్తాడు ఎలక్షన్స్లో పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అన్ని వర్గాల వారు ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారినే ఎంపిక చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసేసుకున్నారు దీంట్లో లేదు ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ప్రమాణ స్వీకారం చేస్తారు తప్ప ఇతర పార్టీలకు అవకాశం లేదు ఇది తథ్యం భగవంతుడు కూడా రాసేసి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారినే మరలా సీఎం చేయాలని చెప్పేసి ఆయన ఆశీర్వాదం కూడా పుష్కలంగా ఉంది ఇక ఈ కాలనీకి సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఐదు లక్షలు సిమెంట్ రోడ్డుకి ఇచ్చారు దేవస్థానం ముందు పాయాలకు ఒక నాలుగు లక్షలు ఇచ్చినారు ఆ సిమెంట్ రోడ్డు ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం నా నియోజకవర్గం ప్రజల తరఫున పడుగుపాడు గ్రామ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్నికల్లో నేను శాసనసభకు పోటీ చేస్తున్నాను పార్లమెంటుకు ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు అందరూ కూడా ఆశీర్వదించి పెద్ద మెజారిటీతో మమ్మల్ని గెలిపించాలని చెప్పి కోరుతున్నాను ఈరోజు నియోజకవర్గంలోనే ఉడుగుపాడు పంచాయతీలో ఎన్నికలకు సంబంధించి ప్రతి ఇంటికి పోయి శాసనసభ్యుడిగా నల్లబరెడ్డి ప్రసన్న కుమార్ గారిని అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపిస్తే తప్పకుండా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా ఉడుగుపూడు పంచాయతీలోనే ప్రారంభించటం దానికి కోవు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉడుగుపోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఉడుగుపోడు పంచాయతీలో ఏదైనా సమస్య కానీ పారిశుద్ధ్య సమస్య కానీ వీధి లైట్ల సమస్య కానీ ఏదైనా ఉంటే ఎవరైనా పంచాయతీ ఆఫీసుకి పోయి అంత దూరం శ్రమపడి అక్కడ పోయి సమస్యని విన్నవిచ్చే పరిస్థితి లేకుండా ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చి మీరు ఇంట్లో కూర్చొని ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే మీ సమస్యని పరిష్కరించేదానికి పంచాయతీ పాలక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కొడుకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచాయతీ పాలక వర్గం తెలియజేస్తున్నారు దానికి ఒక టోల్ ఫ్రీ నంబరు ఇచ్చున్నారు ఆ నంబర్ చెప్తాను నైన్ డబల్ వన్ సెవెన్ ఫోర్ నైన్ నైన్ డబల్ వన్ సెవెన్ ఇంకోసారి చెప్తాను నైన్ డబల్ వన్ సెవెన్ ఫోర్ నైన్ నైన్ డబల్ వన్ సెవెన్ ఎందుకంటే ఎవరైనా పంచాయతీ ఆఫీసు అనేది దూరంగా ఉంటుంది అదేవిధంగా సచివాలయాలు పోయి చెప్పాలన్నా కూడా మీకు కాలం వృధా కాకుండా మీ సమస్యని తక్షణమే పరిష్కరించే దానికోసంగా ఈ టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు దీన్ని పొడుగుబాటు పంచాయతీలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అవసరమైతే ఉపయోగించుకొని తద్వారా వెంటనే సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్య తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా పాలక వర్గాన్ని అందరూ కూడా భలే చొక్కేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్ ఎంత కొంటే అంత ఫ్రీ రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున రూపాయల పొందండి తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక చర్ట్ తగ్గింపు పొందండి ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు క్రేప్ శారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే బ్లాజో శారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బార్న్ బేబీ బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్ట్రైక్ కట్ కుర్తి రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే జన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ బై టూ గెట్ వన్ బై టూ గెట్ టూ ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్పై డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రాలో విలువైన బహుమతులు చందన బ్రదర్స్ మరియు సిఎం మార్ట్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు